అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు దేశంలోకి మూడు క్రూర మృగాలు చొరబడి శ్రమలు కలుగజేస్తాయి. అయితే ఈ మూడు క్రూర మృగాలు ఏమిటి, క్రూర మృగాలు శ్రమలు పెట్టడం ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనం, వారు తిరుగుబాటు చేసి బహుగా విశ్వాసఘాతుకులైరి గనుక అరణ్యం నుండి వచ్చిన సింహము వారిని చంపును, అడవి తోడేలు వారిని నాశనము చేయును, చిరుతపులి వారి పట్టణముల యొద్ద పొంచియుండును, వాటిలో నుండి బయలుదేరు ప్రతివాడు చీల్చబడును. చదవబడిన వాక్యంలోని సింహము, తోడేలు, చిరుతపులి మూడు జంతువులు మనుషుల్ని చీల్చి చెండాడి సంహరిస్తున్నాయి. మనుషుల్ని ఈ జంతువులు చీల్చి చెండాడడం ఏమిటి అంటే, ఇక్కడ ఈ మూడు జంతువులు అంటే మూడు రాజ్యాలకి సూచనగా ఉంది. అయితే ఈ మూడు రాజ్యాలని చెప్పబడుతున్నటువంటి ఈ మూడు జంతువులు ఎవరంటే, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం, నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలియుండెను, దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహము నోరు వంటిది, దానికి ఆ ఘటసర్పం తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను. చదవబడిన వాక్యంలోని సింహము, ఎలుగుబంటి, చిరుతపులి మూడు జంతువులు ఉన్నాయి. ఇందాక మనం మూలవాక్యంలో చెప్పుకున్న యిర్మీయా గ్రంథంలో జంతువులు ఆ మూడు జంతువులు, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ప్రకటన గ్రంథంలో ఉన్న ఈ మూడు జంతువులు ఒకటే. అయితే ఈ మూడు జంతువులు ఏం చేశాయి? చీల్చి సంహరించాయి. ఇంతకీ ఎవరు సంహరించాయి అంటే, ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు దేశంలో శ్రమలు కలుగు చేయడానికి 7 రాజ్యాల వాళ్ళు, 10 మంది రాజులు కలిపి ఇశ్రాయేలు దేశం మీదకి దండెత్తి వస్తారు, శ్రమలు కలుగు చేయడానికి, వాళ్ళని సంహరించడానికి, వాళ్ళని నాశనం చేయడానికి. అయితే ఇక్కడ ఈ మూడు జంతువులు దేనికి సూచనగా ఉన్నాయంటే, నెబుకద్నెజరు ఒక దర్శనాన్ని చూస్తాడు. ఆ దర్శనంలోని ఒక పెద్ద ప్రతిమ ఉంటుంది. ఆ ప్రతిమ 5 లోహాలతో నిర్మింపబడి ఉంటుంది. అందులోని మొదటిది తల, అంటే అది బంగారంతో ఉంటుంది. దేన్ని సూచిస్తుందంటే సింహాన్ని సూచిస్తుంది. ఛాతీ జబ్బలో ఇది వెండితో పోల్చాడు. అయ్యా, మీ తర్వాత మాదీయులు పారసీకులు రాజ్యం చేస్తారయ్యా. అది రెండు భాగాలుగా ఉంది. ఒకటి జబ్బలు, రెండు ఛాతీ. అంటే మాదీయులు పారసీకులు తర్వాత మీ తర్వాత ఏలుబడి చేస్తారయ్యా. దాని తర్వాత ఇది ఎలుగుబంటితో పోల్చబడింది. ఇక మూడోది ఉదరము తొడలో, ఇది ఇత్తడి రాజ్యము, ఇది గ్రీకులు పరిపాలన సూచిస్తుందయ్యా.
ఇదే చిరుతపులితో పోల్చబడుతుంది. అంటే సృష్టి ఆరంభం నుండి ఏడేళ్ల శ్రమల దాకా ఇప్పటి వరకు మూడు రాజ్యాల పరిపాలన జరిగాయి. ఒకటి నెబుకద్నెజరు పరిపాలించిన బంగారం రాజ్యం, రెండు మాదీయులు పారసీకులు పరిపాలించినటువంటి వెండి రాజ్యం, మూడు ఉదరము తొడలో గ్రీకులు పరిపాలించినటువంటి ఇత్తడి రాజ్యం. ఈ మూడు రాజ్యాలు ఇప్పటి వరకు పరిపాలింపబడ్డాయి. ఈ ముగ్గురు కలిపే ఏడేండ్ల శ్రమల్లోని సూచనగా ఆ మూడు జంతువుల్ని పోల్చుకుంటూ ఇశ్రాయేలు దేశానికి వాళ్ళందరూ కూడా దండెత్తి వచ్చి శ్రమలు కలుగజేస్తారు. దానినే ఇక్కడ మనకి మూలవాక్యంలో చెప్పబడుతుంది. సింహము, తోడేలు, చిరుతపులి ఈ మూడు కలిపి ఇశ్రాయేలు దేశంలోకి వచ్చి శ్రమలు కలుగజేసి వాళ్ళందరినీ కూడా శ్రమలో మహాశ్రమలు కలుగజేసి అనేక మందిని సంహరిస్తారు. ఆ ఇశ్రాయేలు దేశాన్ని పాడు దెబ్బగా చేస్తారు. అదే ఇక్కడ మూలవాక్యంగా యిర్మీయా గ్రంథంలో మనకు చెప్పబడుతున్న వచనాలని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.